నమస్కారం అండి, నా పేరు బషీర్, నేను ఏఆర్డి సంస్థ డైరెక్టర్ని.
నమస్తే సార్.
ఏం పేరు మీ పేరు?
లక్ష్మీనారాయణ చల్ల చల్లా
చల్లా లక్ష్మీనారాయణ. అంటే ఎస్టీ యానాదిలా? ఏ ఊరు?
ఈతోపు సార్, కొడవలూరు మండలం, తలమంచి పంచాయతీ.
ఈతోపు, కొడవలూరు మండలం. ఎన్ని పశువులు ఉన్నాయి మీకు?
పది ఉన్నాయి సార్.
పది పశువులు ఉన్నాయి.
పది బస్సులు ఇయ్యే సార్.
పొలం ఏమైనా ఉందా?
లేదు సార్, లీజు చేస్తుంటాను నేను.
లీజుకి ఎన్ని ఎకరాలు చేస్తారు?
ఆరు ఎకరాలు చేస్తున్నాను.
ఆరు ఎకరాలు. కౌలు డబ్బులు ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం ఉందా?
అది లేదు సార్ మాకు.
ఏం లేదు, కౌలుకి ఏం రావట్లేదు, పెట్టుండారు.
కౌలుకి పెట్టున్నాం సార్ ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు ఈ పశువులు కొనుక్కోవడానికి ఏమైనా గవర్నమెంట్ సహాయం చేసిందా?
ఏం చేయలేదు సార్, నేను సొంతంగా సొంతంగా.
సొంతంగా కొనుక్కున్నారు. పిల్లలు పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఒక అబ్బాయి గ్యాస్ పని, ఒక అబ్బాయి కూలి పని.
ఎంతవరకు చదువుకున్నారు?
వాళ్ళు తొమ్మిది అటు చదువున్నారు సార్ ఇద్దరు.
ఇద్దరు తొమ్మిదవ తరగతి దాకానా?
కోడలు మటుకు ఇంటర్ పాస్ అయ్యింది, డిగ్రీ డిగ్రీ కూడా రాసింది.
ఇంటర్ పాస్ అయింది. కోడలు డిగ్రీ కూడా రాసి ఉంది. మీ ఆవిడ
మా ఆవిడ ఏం చదవలేదు సార్,
చదవలేదు. ఏం పనులు చేస్తుంటారు?
కూలి పనులు సార్.
మీ ఆవిడ ఇప్పుడు కూలి పనికి వెళ్ళారా?
కూలి పని పనికి పోయింది.
పనికి పోయి ఉన్నారు. ఓకే. ఇంకా ఈ ఈ మీరు రోజుకి ఎన్ని లీటర్ల పాలు తీస్తారండి?
పాలు ఇంకా చూడు సార్, అన్నీ చూడి, ఆరు చూడి, నాలుగో కట్ల కట్ల.
అన్నీ సూడి పాలు ఇస్తున్నాయి కట్ల. ఇంకా ఎంతకాలం నుంచి మీరు పశువులు?
నాకు ఏడు పది అమ్మిడి మటు పది సంవత్సరాల నుంచి అలవాటు ఉంది.
పది సంవత్సరాల నుంచి. మొట్టమొదటి ఎన్ని పశువులు ఉన్నాయి మీకు?
నాకు ఐదే ఉంది, పదిహేను
ఐదు నుంచి ఇప్పుడు పది అయినాయి. ఇంకా ఏమన్నా గవర్నమెంట్ నుంచి కానీ బ్యాంక్ ద్వారా కానీ ఏదైనా సహాయం చేస్తే ఇంకా ఏమే ఏం కావాలి మీకు?
ఇస్తే చేసుకుంటా సార్. సూడి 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 బర్రె ఇస్తే చేసుకుంటాను. నాకు రేకుల షెడ్డు కావాలి మెయిన్. ఇది చూడండి రేకుల షెడ్డు కొట్టం వస్తారు వేసుకోలేక, అది ఎప్పుడు వేసుకోవడం పోవడం, బర్రెలు రుద్దేస్తున్నాయి దాన్ని. అదే రేకుల షెడ్డు అనుకో నేను శుద్ధంగా చేసుకోగలుగుతాను.
షెడ్డు కావాలి.
షెడ్ కావాలి,
ఇంకా ఏమన్నా అంటే పశువులు ఏమైనా పెంచుకునే ఉద్దేశం ఏమైనా ఉందా?
పెంచుకోవచ్చు సార్. ఇంక నా దోడలు ఉండిస్తే పెరిగిపోతాయి. ఇప్పుడు ఆరు నెలలు ఐదు నెలలు సూళ్ళు, రేపు నాలుగు.
ఇంతకుముందు పాలు అమ్మేవారా?
అంతకుముందు పాలు ఉన్నాయి, అంతకుముందు చేస్తున్నాను.
రోజుకి ఎన్ని లీటర్లు వచ్చేది?
అప్పుడు ఆరు అటు పోసేది. అప్పుడు కానీ
మీ ఆవిడ పొదుపు గ్రూప్లో ఉందా? మీ ఆవిడ పొదుపు సంఘంలో ఉందా?
పొదుపులో ఉంది.
పొదుపు పొదుపు ద్వారా ఏమన్నా లోన్స్ ఏమన్నా వచ్చాయా?
అవి మామూలుగా వాళ్ళకి ఇచ్చేది లక్ష రూపాయలు. అవి లోన్లు
వాటి వాటి ద్వారా ఏమన్నా మీకు ఉపయోగం ఉందా?
ఉపయోగం ఉంది. మేము ఇలాంటి దోళ్ళు కొనడం కానీ, చిన్న దోళ్ళు కొనుక్కోవడం, పెంచుకోవడం, సూడు చేసి అమ్ముకోవడం. అది
మీ పేరేం చెప్పారు?
చల్లా లక్ష్మీనారాయణ చల్లా.
చల్లా లక్ష్మీనారాయణ. చాలా సంతోషం అండి మిమ్మల్ని చూడడం, ఎందుకంటే మీలాంటి వాళ్ళని.
నేను అంతకుముందు పాలు పిండేవాడిని. ఇప్పుడు పిండలేము మనం, చేయలేమని ఎత్తుకుపోయి అక్కడ పోయాలి డిపోలో. ఇప్పుడు ఇళ్ళకి వస్తున్నారు కానీ డిపోకి ఇప్పుడు చేయడం నా పని. మా పిల్లలు ఏంటంటే వాళ్ళు పిల్లకాయలు చదివించుకోవడానికి అట్టా పక్కకి వెళ్ళిపోయారు.
మరి పశువులు ఏం చేస్తారు?
నేను ఒక్కడనే, మా ఆడవాళ్ళు నేను గడ్డి వేసుకున్నాం, ఇద్దరు చేసుకుంటాం.
అంటే పా మీరిద్దరు చేసుకుంటున్నారు.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే గవర్నమెంట్లో లోన్లు తీసుకుంటారు, పశువులు తీసుకోవడం, వాటిని సరిగా వినియోగించుకుంటారు.
ఇల్లు విసిరి విత్తనాలు చల్లుకుంటాం. ఈ నాకు చాలా సంవత్సరాల నుంచి అలవాటు ఉంది.
అంటే మీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని చేయాలా, ప్రభుత్వం నుంచి కూడా మీకు సహాయ సహకారాలు అందించాలని.
నాకే లోను నేను పెట్టలేదు.
ఉమ్,
ఇది రాయ ఒకసారి రాశాను, రాలేదు అంతే.
ఉమ్,
మళ్ళీ సబ్సిడీ లోన్ ఒకసారి రాపిచ్చాను, రాలేదు.
ఉమ్. మీకు ఇక్కడ ఐటీడీఏ ఆఫీస్ ఉంది తెలుసా, కొండపాలెం గేట్ దగ్గర?
తెలుసు సార్.
ఎప్పుడన్నా వెళ్ళారా?
ఆడికి వెళ్ళలేదు. మా పిల్లోడు ఉన్నాడు రమేష్ అనేవాడు, కార్ డ్రైవర్.
ఉమ్, ఉమ్. తెలిసిన కార్ డ్రైవర్ రమేష్ మీ చుట్టమా?
రమేష్ మా మా ఆడవాళ్ళు అక్కోడు
అవునా? మరి మీరు ఐటీడీఏ నుంచి కూడా ఎలాంటి సహాయం తీసుకోవాలా?
చెప్తుండేవాడు, నేను పెట్టలేదు సార్ దానికి.
ఉమ్, ఉమ్. చాలా సంతోషం, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిగతా యానాదులు కూడా బాగుపడాలని కోరుకుంటున్నాను అండి.
సార్.